Sir definitely sir. Night కూడా పని పని చేస్తున్నారు సార్. నైట్ కూడా పని అదొకసారి లేఅవుట్ map.
Perfect గా ఇది నేషనల్ లెవెల్. ఇప్పుడు చౌహాన్ గారు కూడా వస్తారు, తెలుసు కదా.
Yes sir, yes sir. Sir ఈ రోడ్ సైడ్ వస్తుంది. సో ఇక్కడ ఇదంతా కూడా బ్యూటిఫికేషన్ వస్తుంది సార్.
ఉమ్,
బ్యూటిఫికేషన్, ఇది walking track, beautification, flowers, plants అన్ని వస్తాయి.
um, ఉమ్,
ఒక సైడ్ అంతా కూడా సార్, ఒక ఎడ్జ్లో చుట్టూ కోకోనట్ ప్లాంట్స్.
ఉమ్.
సో దీంట్లో వాకింగ్ ట్రాక్ అండ్ ఈ బెంచెస్ అన్ని కూడా చుట్టూ వేస్తాం sir.
Thousand rupees sir
Thousand
వచ్చారన్న వీళ్ళు.
per year per year two lakhs
two lakhs per year అంటే it's it's go on increasing, it's go on
మేము
అంటే రెండు లక్షలు
increasing
నల్లపాడు నుంచి వచ్చాము, polytechnic college.
వస్తుంది. సో కొంతవరకు సరిపోతుంది మనకి Maintenance.
yes it's go on increasing sir slowly.
Fish
ఒకటేమో రిక్రియేషన్ సార్, బోటింగ్ పర్పస్ అంతా కూడా.
ఇక్కడ బోట్లు ఏం
దాన్ని అలా ఇలా కనెక్ట్ చేస్తాం. నల్లపాడు పాలిటెక్నిక్ కాలేజ్ ప్రాబ్లం
సండే రిక్రియేషన్
చిన్నది కదా ఇది, చిన్నది దేనికి recreation.
So it is up to panchayat sir, it is up to panchayat where they they can use recreation or fishing also.
Fishing అయితే బెస్ట్ శుభ్రంగా.
Cattle purpose అంటున్నారు సార్ మా గ్రామస్తులు. సో ఒక compartment.
To close.
ఇవి స్లోప్ మనం స్టోన్స్ అయిన పెట్టాలి.
నేను నాలుగైదు కోట్లు
స్టోన్ లేకుండా అన్నా మిగిలిందంతా జ- అవుతుంది కదా.
మిగిలిన మిగిలిన దాని వరకు.
పై ఇదంతా బాగానే వస్తుంది.
This is existing open well sir, existing.
అంటే మోర్ దాన్ ట్వంటీ ఏకర్స్ ట్యాంక్లే తీసుకోవాలి మనం. ఈ రకమైన డిజైన్ వస్తుంది, చిన్నవి Rao.
One one and half crore.
Twenty తర్వాత రివిట్మెంట్ అనేది.
అందరూ అందరూ రాబకండి.
అన్న అటు సైడ్.
ఇదంతా తీసుకో, డ్రోన్ తీసుకో.
ఓకే ఓకే శ్రీనివాస్ ఏది? అవునా? చేసిన ఏంటంటే ఆ ట్రాక్ అది బ్యూటిఫుల్గా ఉంది. అందరూ అందరూ కొద్దిగా పెద్ద పెట్టి అంటే నేనేది కొద్దిగా పెరిగి బాగా
మూడు వందలు వచ్చింది. ఇంకా దీన్ని అభివృద్ధి చేసే విషయంలో అందరూ కలిసికట్టుగా వస్తున్నారు.
మీరు కనీసం రేపు మీ ఊరు వస్తాయి సార్.
ముఖ్యంగా
ఇంకా మంది మొన్న ఒక బూత్ లెక్కేయలేదు.
ఒక బూత్ లెక్క పెట్టలేదు సార్ మనది.
ఆ లెక్కేయకుండా.
రెండు వందల అరవై ఒకటి ఈ బూత్ లెక్క పెట్టలేదు.
ఎవరు విడిపోయి ఉన్నారు?
చూడాలి. ప్రిజర్వ్ చేసే విధంగా, గ్రౌండ్ వాటర్ లెవెల్ పెంచే విధంగా స్కీమ్ ఉంది. అయితే ఇప్పుడు గుంటూరు ఇటు చుట్టుపక్కల ప్రాంతాల్లో అవసరం లేదు అట్లాంటివి, ఎందుకంటే ఇక్కడ అబండెంట్ వాటర్ ఉంది. ఈ ప్రాంతాల్లో విలేజెస్లో కావాల్సింది ఏంటంటే ఒక ప్రాపర్ వాకింగ్ ట్రాకు, ఒక కమ్యూనిటీని ఎంగేజ్ చేసే విధంగా ఒక మంచిది కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో మోడల్గా ఈ వెంగళాయపాలెం దాన్ని తీసుకొని చేస్తున్నాం అనమాట. ఇందులో దాదాపు వన్ పాయింట్ టూ క్రోర్స్ ఖర్చు పెట్టి ఇక్కడ ఒక entrance plaza, parking area, open gym, children's play area, community gather area, ఒక గజీబో ఇవి చేసి చుట్టూ వాకింగ్ ట్రాక్ వేసి, ఒకటి ఇనిషియల్గా వన్ పాయింట్ టూ క్రోర్స్ పెట్టి ఖర్చు పెట్టినా ఇది లాంగ్ టర్మ్లో విలేజ్ వాళ్ళు మెయింటైన్ చేసుకునే విధంగా సస్టైనబుల్గా ఎలా చేయాలనేది ఇందులో మెయిన్ ఉద్దేశం. దీనికి ఒక two three hundred coconut plants surrounding పెట్టే ప్లాంట్ చేయటం, కొంత ఫిషెస్ వేసి అందులో ఇన్కమ్ వచ్చే విధంగా పంచాయతీ చేస్తే సెల్ఫ్ సస్టైన్గా ఉంటుంది అనే దాని మీద ఒక మోడల్గా తీసుకొని చేస్తూ ఉన్నాం. రేపు పది పదకొండవ తారీఖుల్లో నేషనల్ వాటర్ షెడ్ కాన్ఫరెన్స్ మన గుంటూరులో జరుపుతూ ఉన్నాం. అన్ని స్టేట్స్కి సంబంధించినటువంటి మినిస్టర్స్, సెక్రటరీస్ అందరూ వస్తారు. ఇది మోడల్ కనుక మన చౌహాన్ గారు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, క్యాబినెట్ మినిస్టర్ గారు వారు కూడా వస్తారు. చూసి ఇది కనుక ఈ మోడల్ కనుక నచ్చితే ఎక్కువ విలేజెస్లో అడిషనల్ ఫండింగ్ అడిగి మోదీ గారి ద్వారా ఇది గ్రామాల్లో చేసి చేయాలనే ఉద్దేశంతో ఒక మోడల్గా చేస్తూ ఉన్నాం. చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతుందో, ఎంతవరకు మోదీ గారు కానీ ఇంకోళ్ళు కానీ దీన్ని ఒప్పుకొని అన్ని గ్రామాల్లో పెడతారో లేదో. బట్ అందుకని ఇది మోడల్గా చేస్తే యుద్ధ ప్రాతిపదికన పది రోజుల్లో ఎమ్మెల్యే గారు, అదేవిధంగా రూరల్ డెవలప్మెంట్ అధికారులు అందరూ కోఆర్డినేట్ చేసి పది పదిహేను రోజుల్లో దీన్ని అద్భుతంగా తయారు చేస్తారు. మళ్ళీ వస్తాం. వచ్చినప్పుడు ఆ రోజున పది పదకొండో తారీఖు మార్నింగ్ పెట్టాం. ఇన్కమ్ వచ్చాయి కోకోనట్, ఫిషరీ, ఫిషింగ్ ఈ రెండే ఇన్కమ్ వచ్చాయి. అవి జనరల్ బ్యూటిఫికేషన్ అంటే అది మున్సిపాలిటీ డబ్బులు పెట్టాలి. ఇదైతే మా డిపార్ట్మెంట్ నుంచి ఇన్నోవేషన్ ఫండ్ ఉంది, దాంట్లో నుంచి తీసుకొని చేస్తున్నాం. ఈ మోడల్ సెట్ అయితే నెక్స్ట్ ఎక్కడ అనేది తర్వాత.